Man of masses NTR పేరు పాన్ ఇండియా లెవెల్లో మారుమోగిన కొత్తగా బాలీవుడ్ తర్వాత కోలీవుడ్లో తన నామస్మరణ పెరిగేలా ఉంది. మొన్నటి వరకు తెలుగు వాళ్ళు ఎదుగుదలను చూసి ఓర్వని ఆవార జనం ఆ క్షణంలోనే అయిష్టత ఉన్న మార్కెట్ పరంగా మ్యాన్ ఆఫ్ మాసెస్కి జై కొట్టాల్సి వస్తుంది. మొన్నటి వరకు వచ్చిన రూమర్లు, గుసగుసలు, ఇంకా చెప్పాలంటే జరిగిన ప్రచారాలే ఇప్పుడు నిజమైపోతున్నాయి. జైలర్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్లో ఎన్టీఆర్ పాన్ ఇండియా కాదు, పాన్ ఆసియా మూవీనే చేయబోతున్నాడు. అది కూడా 500 కోట్ల భారీ బడ్జెట్తో. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమా లొకేషన్ మొత్తం 90% మలేషియాకే పరిమితం కాబోతుంది. ఇంతకీ ఈ కాంబినేషన్ వెనుకున్న సెన్సేషన్ ఏంటి? Take a look.
Triple R 1350 కోట్లు, దేవర 510 నుంచి 650 కోట్లు రాబట్టాక మొత్తంగా 2000 కోట్ల వసూళ్ల వీరుడుగా మారాడు ఎన్టీఆర్. తర్వాతే వార్ 2 షూటింగ్తో బిజీ అయ్యాడు. అదవ్వగానే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్గా భారీ యుద్ధానికే సిద్ధమయ్యాడు. ఇంతలో ధూమ్ 4తో పాటు మరో హిందీ మూవీని కూడా సిద్ధార్థ్ ఆనంద్ మేకింగ్లో సైన్ చేసేలా ఉన్నాడని వార్తలొచ్చాయి. కానీ ఈ గుసగుసల కంటే ముందు నుంచే జైలర్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్తో ఎన్టీఆర్ సినిమా ఉంటుందని ప్రచారం జరిగింది. ఆ ప్రచారమే ఇప్పుడు 100% నిజమవ్వబోతోంది. రీసెంట్గా మూడోసారి ఎన్టీఆర్ని కలిసి కథ వినిపించాడు నెల్సన్ దిలీప్. అది కూడా ముంబైలోని వార్ 2 షూటింగ్ బ్రేక్లో. అలా ఈ ప్రాజెక్ట్ విషయంలో క్లారిటీ వచ్చింది. అంతేకాదు, వార్ 2 తర్వాత డ్రాగన్తో ఎన్టీఆర్, రజనీకాంత్ జైలర్తో నెల్సన్ బిజీ కాబోతున్నారు. ఈ రెండు పూర్తయిన వెంటనే నెల్సన్తో ఎన్టీఆర్ సినిమా మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ హిందీలో ధూమ్ 4తో పాటు సిద్ధార్థ్ ఆనంద్ మూవీకి కూడా ఎన్టీఆర్ కమిట్ అవ్వడంతో మరో రెండేళ్లు అయితే బాలీవుడ్ లేదంటే కోలీవుడ్ ప్రాజెక్టులతోనే తారక్ బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. ఇవన్నీ తెలుగు హిందీ లేదంటే తెలుగు తమిళ్లో తెరకెక్కే బైలింగ్వల్ ప్రాజెక్ట్స్. అయితే ఇందులో డ్రాగనే పాన్ ఏషియా మూవీగా తెరకెక్కే అవకాశం ఉందని నెల రోజులుగా ప్రచారం పెరిగింది. కట్ చేస్తే మలేషియా విలన్, మలేషియా హీరోయిన్ ఇలా 60% మలేషియన్స్ని పెట్టి నెల్సన్ దిలీప్ ఎన్టీఆర్తో కంప్లీట్ పాన్ ఏషియా ప్రాజెక్ట్ని పట్టాలెక్కిస్తాడని తెలుస్తోంది. ఆల్రెడీ జైలర్ 2లో ఇద్దరు కొరియన్లు, ఒక జపాన్ పాత్ర పెట్టి అక్కడ సూపర్ స్టార్ రజనీ ఫ్యాన్స్ని కూల్ చేసే పనిలో ఉన్న నెల్సన్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్ని కూడా పాన్ ఇండియా కాకుండా పాన్ ఆసియాగానే మార్చే పనిలో ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే కొరియన్ విలన్తో rebel star Prabhas movie Spirit తెరకెక్కబోతోందన్నారు. సందీప్ రెడ్డి ఆల్రెడీ ఆ పనుల్లో బిజీ అయ్యాడనేస్తున్నారు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే రాజమౌళి డైరెక్షన్లో పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ చేయబోతున్నాడు. ఇలాంటి టైంలో ఒకేసారి డ్రాగన్ అలాగే నెల్సన్ దిలీప్ మూవీతో పాన్ ఏషియా మార్కెట్ మీద దండెత్తేలా man of masses mind blowing నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఈ ప్రాజెక్ట్కి రౌండ్ ఫిగర్ 500 కోట్ల బడ్జెట్ని ఇనిషియల్గా ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. హంబలేతో పాటు ఆదిత్య చోప్రా కూడా ఈ ప్రాజెక్ట్ని సంయుక్తంగా నిర్మించేందుకు ఆసక్తి చూపిస్తున్నాడట.